నమస్కారం అండి. ఈ పులివెందుల ఎమ్మెల్యే లెవెన్ మోహన్ రెడ్డి గుంటూరు సబ్ జైలుకి వచ్చి క్రిమినల్స్ని, హంతకుల్ని, రౌడీల్ని, గోండాలని పరామర్శించే పరిస్థితికి వచ్చాయండి. ఈ పులివెందుల ఎమ్మెల్యే తాడేపల్లిలో కొంప కట్టుకుంటే ఆ కొంపకొచ్చి పులివెందుల ప్రజలకి సేవ చేసుకోవాలి. ఈ ప్రాంతాలకు వచ్చి వాళ్ళ రౌడీలను పరామర్శించుకుంటే పరామర్శించుకోవాలి. అంతే తప్పితే నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద బురద చల్లటం, వారు నిర్విరామంగా కష్టపడి వరద బాధితులకు ఏ లోటు లేకోకుండా ఏ ప్రాంతంలో ఏం జరుగుతుందని చెప్పి పహారా కాస్తూ ప్రతి ఆ ముంపు నియంత్రణ అయిన తర్వాత వారు వేరే ప్రాంతానికి, అక్కడ ఆపదుందంటే ఆ ప్రాంతానికి వెళ్ళారు. వారి మీద బురద జల్లి, వారి మీద లేనిపోని అబండాలు వేసి ఈ జగన్మోహన్ రెడ్డి చెత్త మాటలు మాట్లాడతాకి ఈ ప్రాంతాల్లో ఆయనకి ఏం పని? ఆయన పులివెందుల శాసనసభ్యుడు, నలభై శాతం ఓటు పడింది, నాకు ప్రతిపక్ష హోదా కావాలని అడుక్కుంటున్నాడు, ముష్టెత్తుకుంటున్నాడు. కానీ అది రాజ్యాంగంలో లేదు. మనం ఈ పులివెందుల ఎమ్మెల్యేకి మన ప్రాంతాల్లో ఏం పని? మన ప్రాంతంలో నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన గురించి మాట్లాడటానికి ఏం పని? నారా లోకేష్ బాబు గారిని విమర్శించడానికి ఏం పని? ఎందుకంటే గతంలో నారా లోకేష్ బాబు గారు వార్డు మెంబర్గా కూడా తెలవలేదు, ఆయనకి ఏం పని అన్నారు కదా, దానికి మేము అడగాలి కదా. సిగ్గు శరం ఉండాలి. ఎతటి వారిని మనం ఎట్టగన్నామే, మనకి ఇది వర్తిస్తుంది, మనం ఆ ప్రాంతాలకు వెళ్ళకూడదే, మనం మనల్ని పదకొండు సీట్లకి పరిమితం చేశారే ప్రజలు అని బుద్ధి జ్ఞానం తెచ్చుకోవాలి జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ పైపెచ్చు నేను వరద బాధితులకు కోటి రూపాయలు ఇచ్చానని చెప్పి తప్పుడు ప్రచారం చేసుకుంటున్నావా? ఎవరికి ఇచ్చావా నువ్వు కోటి రూపాయలు? నీ బ్రతుక్కి ఏనాడైనా సరే కష్టాల్లో ఉన్న పేద ప్రజలకి నీ సొంత డబ్బులు పది రూపాయలు ఇచ్చిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా? ఏమీ లేవే. మీ తాత రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలుపరుస్తాకి, ఎందుకంటే మీరు అక్కడ ఏ విధంగా అమలుపరుస్తారు? బాబు గారు చాలాసార్లు రాజారెడ్డి రాజ్యాంగం అని షార్ట్ కట్లు వెళ్ళిపోతుంది, దాన్ని వివరిస్తాను నేను. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఇది తెలుసుకోవాలండి. ముఖ్యంగా పులివెందుల నియోజకవర్గంలోనే వీళ్ళు పోటీ చేస్తారు. పులివెందుల నియోజకవర్గంలో వీళ్ళు గెలుస్తారు. గెలిచినాక ఏ వార్డులో ఏ ఏ ఊర్లో ఎక్కడెక్కడ మైనస్ వచ్చిందని రికార్డ్స్ అన్ని తెప్పించుకుంటారు వీళ్ళు. గెలిచినా సరే తెప్పించుకొని ఆయా ప్రాంతాల్లో ఎక్కడ తక్కువ వచ్చిందో వాళ్ళ ఇంటి మీద కిరసనాల్లో పెట్రోల్ వేసి అర్ధరాత్రి కాడెళ్ళి నిప్పంటించేసి వాళ్ళని దహనం చేస్తారు. వాళ్ళ మరణాలకు కారణం కారకులు అవుతారు వీళ్ళు. ఎందుకంటే అక్కడ పేపర్లో న్యూస్లో రానివ్వరు వీళ్ళు. ఎందుకంటే అంత స్ట్రిక్ట్గా ఉంటారు వీళ్ళు. ఎందుకంటే మన సొంత బాబాయ్ వివేకానంద రెడ్డి గారిని హత్య చేసిన చరిత్రలు ఉన్నాయి కదా వీళ్ళకి. అదేవిధంగా ఈ గుంటూరు, ప్రకాశం, కృష్ణా, పశ్చిమ గోదావరి జిల్లాల్లో వీళ్ళు దారుణాతి దారుణంగా డిఫాల్ట్ అయిపోయి ఓడిపోయారు.
ఈ ఇక్కడ కూడా కక్ష కట్టి ఈ వరద ఉధృతిని ఆసరాగా తీసుకొని ఇలా వైఎస్ఆర్ సిపి పేటిఎం లక్షల రూపాయలు విలువ చేసే బోట్లకి, యాభై టన్నులు బరువు గల బోట్లకి ఏ తాడు కట్టారో ఇప్పటికీ ఆ సాక్ష్యాధారాలు అక్కడే ఉన్నాయి. అర్ధరాత్రి సమయంలో ఒక నెట్టు నెట్టారు. ఈ ప్రకాశం బ్యారేజీ కూలిపోయి ఇక్కడ ప్రజలందరూ కూడా పది లక్షల మంది మినిమం చచ్చిపోవాలి, మరణించాలని చెప్పి కోరుకున్న ఏ జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ నిజ నిర్ధారణలు చేస్తున్నారు, అధికారులను దీన్ని శోధిస్తున్నారు. కంపల్సరిగా వీళ్ళు చేసిన తప్పుడు విధానాన్ని బయట పెడతారు, బయట పెట్టి ప్రజల్లోకి తీసుకొస్తారు. ఆ రోజున ఏమైనా ఈ ప్రాంతంలో అడుగు పెట్టకుండా మనం తరిమి తరిమి కొట్టాలి సోదరులారా. మన ప్రాంతాన్ని రాజధాని అనే పెట్టి అభివృద్ధి చెంద చెయ్యాలని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు సంకల్పించుకుంటే ఈ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి ఆ రాజధానిని నిర్వీర్యం చేసి ఏంటి ఇదే నందిగం సురేష్తో ఆ రోడ్లుకున్న కంకరను కూడా పీకించుకొని అమ్మించుకున్న రికార్డులు ఉన్న వీళ్ళకే. ఈ మనం తెలుగుదేశం కార్యకర్తలు దేవాలయంగా భావించే తెలుగుదేశం పార్టీ ఆఫీసుని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఒక వంకతో వంకలేనమ్మ డొంక పట్టుకొని ఏడ్చినట్టు బోసిడీకే అని తిట్టారు. ఆ దాని అర్థం లంకొడక అని చెప్పేసేసి ఈయన ఒక్కడే రికార్డు శాసనం రాసేసుకొని ఏంటి అసలు అన్న అన్న వ్యక్తిని వదిలేశాడు. పార్టీ ఆఫీసులో ఎవరు లేని సమయంలో ఒక పది మంది పదిహేను మంది అక్కడ ఉద్యోగస్తులు ఉన్న పది మంది కార్యకర్తలు ఉన్న టైం చూసుకొని వీళ్ళ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు గోండాలు రౌడీలు అందరూ కలిసి వెళ్ళి ఆ పార్టీ ఆఫీస్ని ధ్వంసం చేసి అద్దాలు పగలగొట్టి అక్కడున్న వారిని గాయపరిచి రచ్చ రచ్చ చేసి దమనకాండ చేసి ఎన్నో విధాలుగా సర్వనాశనం చేశారు. దానికి వీళ్ళు ఏంటంటే పేరు పెట్టేది నిరసన తెలుపుతాకి మా కార్యకర్తలు వచ్చారు, మా కార్యకర్తల మీద తిరగబడ్డారు. ఒక్క వీడియో మీ సాక్షి ఛానల్లో వచ్చిందా? ఇప్పటికి చూపిస్తావా? మీ వాళ్ళు నిరసన చేస్తున్నారు, నిరసన సభ పెట్టారు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ముందు. పట్టాభి అన్నది ఎవరిని? తాడేపల్లి ప్యాలెస్ పాలేరు అన్నాడు. మీరు పాలేరు కాదు, దొర. దొరాన్ని కూడా మిమ్మల్ని గౌరవించారు అక్కడ పట్టాభిరామ్ గారు. మీరు దమనకాండలు చేయటానికి ఏదో ఒక వంక కావాలి, ధ్వంసం చేయటానికి ఏదో ఒక వంక కావాలి. ఇవాళ వరద వంక దొరికింది, మీకు డెడ్ బాడీస్ దొరకలా అక్కడ. ఎందుకంటే ఆ డెడ్ బాడీస్ పెట్టే శవరాజకీయాలు చేసేది మీరు. ఆ శవరాజకీయం చేస్తానికి మీ డెడ్ బాడీలు దొరకలా టయానికి, మీరు వచ్చిన టయానికి. అందుకని చెప్పేసి ప్రకాశం బ్యారేజీ కూల్చేసి ఈ మూడు నాలుగు జిల్లాలని వరద ముంపులో గురి చేసి ప్రజల్ని నైట్ నైట్ వాళ్ళ వాళ్ళ మరణాలకి కారకులు అవుతా చూశారు. కానీ మీ అమ్మగారు విజయమ్మ గారు ఆమెని తిట్టాలనుకుంటే డైరెక్ట్గా వెళ్ళి తిట్టు జగన్ రెడ్డి, నీకు ఎన్నికల్లో సపోర్ట్ చేయలేదని చెప్పేసి ఎవరో కామెడీగా పిలుచుకునే బోసిడికి అనే పదాన్ని మీ అమ్మగారికి ఆపాదించి వారిని అవమానిస్తున్నావు జగన్ రెడ్డి, అది గుర్తుంచుకో. ఆమె మీద నీకేమన్నా కోపం ఉంటే డైరెక్ట్గా వెళ్ళి ఆమెను అనుకో, అంతేగాని పట్టాభి గారు తాడేపల్లి ప్యాలెస్ లో ఉన్న పాలేరు అన్నాడు. మీరు పాలేరు కాదు కదా, మీరు దొర. మిమ్మల్ని పబ్జి ద్వారానే ఆయన గౌరవించాడు. ఏంటి అది కూడా అర్థం చేసుకోకుండా కక్షపూరితంగా తెలుగుదేశాన్ని, తెలుగుదేశం కార్యకర్తల్ని భయపెట్టాలని చూసావు, వాళ్ళని బయటికి రానికోకుండా చెయ్యాలని చూసావు. నీ పప్పులేం ఉడకావు. ఇక్కడ ఈ పార్టీని స్థాపించింది విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు. అది గుర్తు పెట్టుకో. దీన్ని, ఈ పార్టీని ఎవ్వరు టచ్ చేయలేరు. గెలుస్తాం, ఓడతాం, ఓడతాం, గెలుస్తాం. ప్రజల సేవకే అంకితం, ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే స్ఫూర్తితోనే ముందుకెళ్తుంది ఈ తెలుగుదేశం పార్టీ. మీకు ఆ అర్థాలేమి ఉండవు కదా. రాజారెడ్డి రాజ్యాంగం ఉంది. మీ ఫ్యామిలీ నుంచి కానీ మీ నుంచి కానీ కడప గడప దాటి ఎక్కడన్నా పోటీ చేసిన సందర్భాలు ఉన్నాయా? నారా లోకేష్ బాబు గారు గెలిచారు మంగళగిరి నియోజకవర్గం, గుంటూరు జిల్లాలో. మీ ఫ్యామిలీకి ఆ చరిత్ర ఉందా? అంటే అవమానించారు కదా, అవమానకరంగా మాట్లాడారు కదా. గెలుపు ఓటములు సహజం అని చెప్పేసి చాలా మంది రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద వాళ్ళు కూడా మీ నాన్నగారితో సహా మాట్లాడిన మాటలే. మమ్మల్ని అవమానకరంగా, అంటే మా నారా లోకేష్ బాబు గారిని అవమానకరంగా మాట్లాడారు కదా. అయినా సరే ప్రజలకు సేవ చేస్తాకి, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి చేస్తాకి ఆయన పట్టు వదలని విక్రమార్కులాగా, ఒక కంకణబద్ధులాగా, కణకణ కణనాడే నిప్పులాగా యువగళం అనే పాదయాత్రను ప్రారంభించారు. ఏం చేశారా మీరు? తండ్రిని బంధించారు, తల్లిని నిందించారు. ఆయన సభ పెడితే మైకు లాక్కున్నారు, వ్యాను లాక్కున్నారు, కనీసం స్టూల్ ఎక్కి మాట్లాడుతుంటే స్టూలు లాక్కున్నారు. అయినా ఆగలేదు ఈ యువగళం. నీ తప్పుల్ని ఎండగట్టి నిన్ను పదకొండు సీట్లకు పడుకోబెట్టాడు నవయువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు. తెలుసుకోండి, మీరు బొక్కబడిపోయిన బోరకి ఎంత గాలి ఊదినా అది ఉబ్బదో జగన్ రెడ్డి. అయిపోయింది నీ సినిమా, నీ చాప్టర్ క్లోజ్, నీ పార్టీ క్లోజ్, రాసి పెట్టుకో, అయిపోయింది. నువ్వు దుకాణం సర్దుకుంటావు మంచిది. నువ్వు పులివెందుల ఎమ్మెల్యేగా గెలిచావు కాబట్టి పులివెందుల ప్రజలకి ఏమన్నా న్యాయం చేసే పరిస్థితులు ఏమైనా ఉంటే చేసుకో. మమ్మల్ని విమర్శించే పరిస్థితికి రావద్దు. నీకు సినిమా లేదు, నీకు సీన్ లేదు. ఒక కాంగ్రెస్ నాయకుడి ఫోటో పెట్టుకొని గెలిచావు రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలకు మాయ మాటలు చెబుతూ. ఇవాళ నీ మాయ మాటలు, నీ దొంగ ఏడుపులు నమ్మే ప్రజలు లేరు. ఇది తెలుసుకో జగన్ రెడ్డి. జై తెలుగుదేశం, జై చంద్రబాబు. వర్ధిల్లాలి నవయువ నాయకుడు నారా లోకేష్ బాబు నాయకత్వం.